तू है चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया।
జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన విద్యార్థుల సృజనాత్మకత, ఆవిష్కరణ నైపుణ్యాలను పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ అన్నారు. ఒంగోలు నగరంలోని పెల్లూరు సాయిబాబా సెంట్రల్ స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఈ తరహా ప్రదర్శనల ద్వారా విద్యార్థులు పుస్తకాలకే పరిమితం కాకుండా ఆలోచనలను ప్రాజెక్టుల రూపంలో చూపించే అవకాశాన్ని పొందుతారని తెలిపారు. Sustainable agriculture, green energy, water conservation, emerging technologies వంటి అంశాలపై రూపొందించిన ప్రాజెక్టులు భవిష్యత్ సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలకు దారితీస్తాయని అన్నారు. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ, ఆరోగ్యం, పరిశుభ్రతకు సంబంధించిన ప్రదర్శనలు విద్యార్థుల్లో సామాజిక బాధ్యతను పెంపొందిస్తాయని అన్నారు. జిల్లా స్థాయిలో 266 మంది విద్యార్థులు, 38 మంది ఉపాధ్యాయులు ప్రాజెక్టులతో పాల్గొనడం అభినందనీయమని అన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని సూచించారు. శాస్త్రీయ దృక్పథంతో ఆలోచిస్తూ కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని కోరారు. విద్యాశాఖ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం కొనసాగాలని తెలిపారు.
విచ్చేసినటువంటి అతిథులకు, జిల్లా అధికారులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందరికీ కూడా మరోసారి స్వాగతం పలుకుతున్నాము. అతిథులకు నమస్కారం తెలియజేస్తున్నాను. పాఠశాల విద్యాశాఖ వారు వైజ్ఞానిక ప్రదర్శనను మొదట పాఠశాల స్థాయిలోనూ.
విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొనడానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులు, అలాగే వీక్షించడానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీస్సులను అందజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, మనకి ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ అనేవి కూడా ప్రతి ఏటా జరుగుతూ ఉంటాయి. ఇందులో మనకి ఇన్స్పైర్ మనక్ అనే ఒక ప్రోగ్రాం ఉంది. అది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో అందరూ పాల్గొంటారు. ముఖ్యంగా ఇన్స్పైర్ మనక్ అనేది ఒక కేంద్ర ప్రభుత్వం చేత ఇంప్లిమెంట్ కాబడుతున్న ఒక programme. Innovation in science pursue for inspired research. అలాగే ఇన్స్పైర్ మనక్ అంటే million minds augmenting national aspirations and knowledge. So ఈ ప్రోగ్రామ్ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థులకి, అంటే మేనేజ్మెంట్తో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్క విద్యార్థి కూడా 6th నుంచి 10th class చదువుతున్న ప్రతి విద్యార్థులు కూడా దీనికోసం టీమ్స్ని పంపించి అవి నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ ద్వారా ఎన్నిక కాబడి మంచి ప్రాజెక్ట్స్కి వారంటీ అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇదొక ప్రోగ్రామ్ అయితే మనకి మామూలుగా ఈ సైన్స్ ఫేర్లో మనకు గత కొన్నేళ్లుగా కేవలం మన ప్రభుత్వ యాజమాన్య పాఠశాలకు మాత్రమే సైన్స్ ఫేర్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ ఏడాది జరుగుతున్న ఈ సైన్స్ ఫేర్ ప్రోగ్రాం కూడా చాలా విశిష్టతను సంతరించుకుంది. ముఖ్యంగా మనకి స్టెమ్ ఫర్ వికసిత్ భారత్ అన్న ప్రోగ్రామ్ కింద మనకి ఎన్సీఈఆర్టీ వారు నిర్దేశించారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 యొక్క రికమెండేషన్స్ అనుగుణంగా ఎన్సీఈఆర్టీ వారు నిర్దేశించిన థీమ్స్ ఇవి. సో ఈ థీమ్స్ కింద మనకి 7 సబ్ థీమ్స్ ఉన్నాయి. ఆ సబ్ థీమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ముఖ్యంగా sustainable agriculture, waste management and alternatives to plastics. Plastics అనేది మనకందరికీ చూస్తున్నాం, చాలా పర్యావరణానికి ఒక సవాల్ విసురుతుంది. సో దానికి ప్రత్యామ్నాయాలుగా ఉండమన్నది కూడా వన్ ఆఫ్ the main థీమ్స్గా ఈసారి ఇవ్వడం జరిగింది. అలాగే green energy, emerging technologies, recreational mathematical modelling, health and hygiene, water management, water conservation and management. So ఇటువంటి థీమ్స్ నుంచి మనకి పిల్లలు ప్రాజెక్ట్స్ అవన్నీ చేసుకుని వచ్చారు. ముఖ్యంగా ఈ సైన్స్ ఫేర్ మనకి పాఠశాల స్థాయిలో జరిగింది, అలాగే మండల స్థాయిలో కూడా జరిగి ఈరోజు మనం జిల్లా స్థాయి జరుపుకుంటున్నాం. ఈ జిల్లా స్థాయిలో కూడా ప్రతి మండలాల నుంచి వచ్చిన విజేతలందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. మనకి న్యాయ నిర్ణేతలుగా కూడా ఎమినెంట్ కాలేజెస్ నుంచి కూడా వాళ్ళ జ్యూరీ మెంబర్స్ని కూడా పిలుచున్నాం. మన ఆహ్వానం మేరకు వాళ్ళందరూ కూడా ఇవాల్యుయేషన్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో వీటి నుంచి మనము స్టేట్ లెవెల్కి 11 ప్రాజెక్ట్స్ని ఎంపిక చేస్తాం. ముఖ్యంగా సబ్ టీమ్ చొప్పున ఒక బెస్ట్ ప్రాజెక్ట్ని, 7 సబ్ టీమ్స్కి 7గురిని, అలాగే స్టూడెంట్ ఇండివిజువల్ ప్రాజెక్ట్స్ని ఒక రెండింటిని, టీచర్ ప్రాజెక్ట్స్ని కూడా, టీచర్స్ కూడా ఇక్కడ
మన ప్రకాశం జిల్లాను రాష్ట్రంలోనే ముందంజలో ఉంచాలి అని మన ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులు చేశారు. Thank you madam గారు. సమయాభావం వల్ల మొదటగా
సైన్స్ ఫేర్. సైన్స్ లేకుండా మన యొక్క మనుగడ లేదు. ఎందుకంటే అన్ని రంగాల్లోనూ కూడా, అటు వ్యవసాయ రంగమైనా, అలాగనే ఒక మెడికల్ అయినా, అలాగనే ఒక రాకెట్ పైకి వెళ్ళాలని వచ్చినా, లేదంటే ఇంకా ఏమైనా కాంబినేషన్స్ కావాలన్నా కూడా ప్రతి ఒక్క విషయము సైన్స్ మీదనే ఆధారపడి ఉంది. రైతులకి ఏ విత్తనం వేస్తే, దానికి ఏ రకాల ఎరువులు వేస్తే ఆ రైతు బాగా పంటలు పండించగలడో తెలియజేయాలంటే సైన్స్ అవసరం. అలాగనే మనం ఈ రోజున అనేక పరిశ్రమలు ఉన్నాయి మన భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ. ఈ పరిశ్రమలన్నింటినీ కూడా సక్రమంగా జరగాలన్నా, మానవ మనుగడ సక్రమంగా సాగాలని అన్నా కూడా సైన్స్ చాలా అవసరం. మరి మన డిఈఓ గారు అన్నారు, చాలామంది సైంటిస్టులు లేకుండా పోయారు అంటే దాని మీద ఇంట్రెస్ట్ లేదు. కాదు, ఇప్పుడైతే ప్రస్తుత కాలంలో చాలామంది విద్యార్థులకి సైన్స్ మీదను సైంటిస్ట్ కావాలనే కోరిక కూడా ఈ మధ్య కాలంలోనే బాగా పెరిగిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను చాలామంది చూశాను, ఒక ఫ్లైట్ ఎగరాలన్నా ఒక ఇంజనీరు ఎలాగైతే అవసరమవుతాడో, మరి అదే ఒక రాకెట్కు పైకి పోవాలంటే ఆ ఇంజనీర్తో పాటు సైంటిస్ట్ కూడా అంతే అవసరం. కాబట్టి ఇలా మనకు అన్ని రంగాల్లోనూ కూడా మరి సైన్స్ అభివృద్ధి చెందుతున్నా, సైన్స్ ద్వారా మన భారతదేశము ఇతర దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. అంతేకాకుండా పిల్లలు కూడా ఇప్పుడు సైన్స్ ఫేర్ అంటే ఎగ్జిబిషన్ పెట్టేటప్పుడు రకరకాల ప్రోగ్రామ్ మనకి చూపిస్తూ ఉంటారు. అందులో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో ఎలాగైనా సరే నేను ఎంత కష్టపడ్డాను, అందులో ఉండే కష్టమైన.
మరి ఈ సైన్స్ ఫేర్ అనేది ప్రతి ఏటా మనము వివిధ రకాల ప్రోగ్రామ్స్లో జరుపుకుంటాము. ఈ ఏడాది ఈ సైన్స్ ఫేర్ ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా మరి థీమ్ వికసిత్ భారత్ ఏదైతే ఉందో వికసిత్ భారత్ అనే దీంట్లో భాగంగా మనకి ఒక 6-7 విజన్స్తో సబ్ థీమ్స్తో ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఆదిమ మానవుడు అంటే మానవుడు పుట్టిన నుంచి ఇప్పటి వరకు మనం చూస్తే కనుక ఒకానొక టైంలో ఒంటికి వస్త్రాలు, తినడానికి తిండి, ఒక జంతువులాగా ఉండి ఈరోజు ఈ అధునాతన ప్రపంచంకి ఇక్కడికి వచ్చామంటే దానికి కారణం ఈ సైన్సే. ఒకానొక టైంలో మనిషి యొక్క జీవన ప్రమాణం 35 ఏళ్ళు, 36 ఏళ్ళు ఉంది. ఈరోజు సగటు మనిషి జీవన ప్రమాణం అంటే వాళ్ళు జీవించే కాలం 75 నుంచి 80, కొన్ని దేశాల్లో 90, కొన్ని దేశాలు జపాన్ లాంటి దేశాల్లో 100 సంవత్సరాలు ఉంది అంటే దానికి కారణం కూడా శాస్త్ర సాంకేతిక పురోగతిలో మనం తీసుకువచ్చిన సమూలమైన మార్పులని చెప్పక తప్పదు. మరి ఇందులో భాగంగా ఈ సాంకేతికత వచ్చే లాభాలతో పాటు కొన్ని అనర్థాలను కూడా మనము తీసుకుంటూ వస్తున్నాం. అది నేడు మన కళ్ళ కట్టినట్టు అనుభవిస్తున్నాం. అందులో భాగంగా థీమ్స్, సబ్ థీమ్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాస్టిక్ అనే భూతం ఒక 20 ఏళ్ళ కిందట ఇంత తీవ్రంగా లేదు. ఈ ఫ్లెక్సీ అనే జాడ్యం ఒక 10 ఏళ్ళ కిందట ఇంత తీవ్రంగా లేదు. అట్లాగే ఈ క్యాన్సర్ అనే జాడ్యం ఒక 20 ఏళ్ళ కిందట ఇంత తీవ్రంగా లేదు. సో అందుకనే ఇప్పుడు సస్టైనబుల్ డెవలప్మెంట్, అభివృద్ధి చెందు, కానీ అది సస్టైనబుల్గా ఉండాలి. అంటే ప్రకృతికి విపత్తు లేకోకుండా, భవిష్యత్తుకు విపత్తు లేకోకుండా డెవలప్మెంట్ అనేది ఉండాలి అనే సూత్రాన్ని మరి మనం అందరం పాటించాలి. మనిషి తన చెట్టును నిల్చున్న కొమ్మని తనే నరుక్కున్నట్టు తయారయ్యి మొత్తాన్ని మన భూమిని మనమే కాల్చుకునే పరిస్థితి తీసుకురాకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ సబ్ థీమ్స్ కూడా మీకు పెట్టడం జరిగింది. ఒకసారి ఆ సబ్ థీమ్స్ చూస్తే మీకు అవగాహన అవుతుంది. అండ్ చిన్నప్పటి నుంచి విద్యార్థులుగా నేను కూడా చాలా సైన్స్ ఫేర్లు వెళ్ళినప్పుడు ఎక్కువగా గమనించే విషయాలు ఏంటంటే లోకల్ ప్రాబ్లమ్స్కి local solutions, that is the best solution. ఎక్కడైనా స్థానిక సమస్యలకి స్థానిక పరిష్కారాలు, పొల్యూషన్ లేకుండా పర్యావరణానికి హాని కలగకుండా ఏ విధంగా మనం చేయగలం అనేది మెయిన్ ఉద్దేశంగా మనకు ఉండాలి. సో మరి వాస్తవానికి ఈ మీటింగ్స్ ఎక్కువ కంటే నా ఉద్దేశం ఏంటంటే అట్లాగా పిల్లల్ని మీరు ప్రదర్శించే ఈ ప్రదర్శనలన్నింటినీ కూడా అక్కడ పెట్టి రూమ్స్లో పెట్టి ఎక్కువ మంది పిల్లల్స్ కనుక చూపించగలిగితే 100 సార్లు చదివితే ఎంతో ఒకసారి మనం చూసి ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటే అంతలా మన మైండ్లో ఉండిపోతుంది, గుర్తుండిపోతుంది. సో మీరు ప్రదర్శించే ప్రదర్శన అన్నీ కూడా సైన్స్లో ఏదో ఒక సిద్ధాంత ప్రాతిపదికన ఉన్నటువంటి అంశాలే, అది చెప్పక తప్పదు మనం. సో ఇందులో రకరకాల సబ్ థీమ్స్ ఇచ్చారు. సో అట్లాగే knowledge sharing between teachers and students. ఏదో టీచర్ అనేవాళ్ళు ఒక 30, 35 ఏళ్ళు, 40 ఏళ్ళు సర్వీస్లో అదే లెసను, అదే పాఠం, అదే స్కూలు, అదే ఇది కాకోకుండా should learn from each other, students also should learn from each other అనేది ఈ వైజ్ఞానిక వేదికలు, ఈ సైన్స్ ఫెయిర్స్ అనేవి ఒక ఆలయాలుగా నిలుస్తాయి. సో ఒకరినొకరు ఒకరి గురించి ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాలి మనం. నిన్ననే కలెక్టర్ కాన్ఫరెన్స్ అయింది మా అందరికీ. సో అక్కడ కొంతమంది కలెక్టర్లు కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ చేశారు. అది సీఎం గారు మిగతా వాళ్ళకి చూపిస్తూ ఇక్కడ కూడా మీరు అలవాటు చేయండి, మీ ఇక్కడ కూడా అడాప్ట్ చేయండి ఇవి ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నారు. అట్లాగే మీ స్కూల్లో ఒక మంచి విషయాలు ఉండొచ్చు, అది మిగతా స్కూల్కి కూడా అడాప్ట్ చేయొచ్చు. సో ఒకరి నుంచి ఒకరు మనం నేర్చుకోవాలి. We should learn from each other, we should develop all together. So మనం ఒక్కరు ఏది సాధించలేం, అందరూ సమిష్టిగా నిలబడి సమిష్టిగా కృషి చేస్తేనే ఆ సాధన అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ వయసులో ఉన్నటువంటి పిల్లలు ఈ సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేయడానికి అటల్ టింకరింగ్ ల్యాబ్స్ అనేవి కూడా కేంద్ర ప్రభుత్వం వారు మంజూరు చేయబడడం జరిగింది. మన జిల్లాలో కూడా ఉన్నాయి. దురదృష్టవశాత్తు అవి ఏ దానికోసం అయితే ఏ రకంగా ఉపయోగపడాలో అది ఉపయోగించకుండా ఒక చాలా స్కూల్లో మూలన పడి ఉన్నాయి. సో దానికి ఉపయోగంలోకి తీసుకురావాలని నా యొక్క రిక్వెస్ట్, పర్టికులర్గా సైన్స్ టీచర్లకి. సో అట్లాగే ఇట్లాంటి ప్రదర్శనలు ఏదో జిల్లా ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అని కాకోకుండా మనము ఆ స్కూల్ స్థాయిలో ఒక నెలకు ఒకసారో లేకపోతే 3 నెలలకు ఒకసారో సాయంకాలం పూట ఒక 2-3 గంటలు మనము చేసుకోగలిగితే, పెట్టుకోగలిగితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చెప్తున్నారు కదా, స్పీడ్గా తిరుగుతుందని చెప్తున్నారు కదా, మరి మనం ఎందుకు పడిపోవట్లేదు అనే ఒక క్వశ్చన్ అడిగారు. రెండో క్వశ్చన్, భూమి గుండ్రంగా ఉందని చెప్తున్నారు కదా, మరి నాకు బల్లపరుపుగా కనిపిస్తుంది, ఫ్లాట్గా కనిపిస్తుంది, నాకేం అర్థం కావట్లేదు, ఇది ఎట్లా సార్ అని అడిగారు. సో అట్లాంటి వాటికి ఒక సైన్స్ టీచర్గా మనము వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లాంటి అర్థం కాని భావాలకి, అర్థం కాని కాన్సెప్ట్కి ఇవి వేదికలుగా నిలవాలి. ఇవి స్పీచ్లకే పరిమితం కాకుండా ఆ డిమాండ్ ప్రిన్సిపల్ గారు she may hurt, but ఆ క్వశ్చన్ నేను అడిగాను. సో అది అంటే ఒక ప్రభుత్వ స్కూల్ నుంచి వచ్చిన ఒక విద్యార్థిగా నా థాట్ ఎప్పుడు కూడా ప్రభుత్వ దీని మీదే ఉంటుంది. సో కాబట్టి ఆ క్వశ్చన్ అడిగాను. సో ఆవిడ మరి సార్ ఇక్కడ పెట్టాం సార్, ఎవ్రీ ఇయర్ పెడుతున్నారు అని అన్నారు. So I kindly request, these kind of occasions shall be conducted in our own school, in a big school, in a big banner. So please kindly plan it for next year. So ma'am, so don't hurt or don't take it in another manner. I am telling <laughs> only for the benefit of the government this thing, because so మరి ఏదేమైనప్పటికీ ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఉత్సుకతతో విద్యార్థులు అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. I wish you all.
అమ్మాయిది. What is the extent of land? అంటే 10 సెంట్లు అయినా తీసుకోవచ్చా, ఎకరా, 2 ఎకరాల, 10 ఎకరాల? What is the minimum extent required for this farming? 5 cents. We can do it 5 cents also. Okay. Israel అనే దేశం విన్నావా? అక్కడ చేస్తారా?
కొంచెం జూమ్ చేసుకో, వైట్ మరీ వైట్ పెట్టమాక.
ఇదేంటన్నా?
నువ్వు రైట్.
పనిచేస్తుంది వాటర్తో. ఏమంటాం దీన్ని? హైడ్రోపోనిక్. ఇక్కడ మన దేశంలో ఎక్కడైనా పండిస్తున్నారా? ఏ దేశంలో ఎక్కువ పండిస్తుంటారు? ఏ దేశాలు? కొన్ని దేశాల పేరు చెప్తారా? ఏ స్కూలు? Very good, very good. Madam
Okay.
ఎంత ఎక్స్టెంట్ ఎంత? ఇదేంటిది? ఇది పాలు అవి చేస్తారు. చేపలు ఎక్కడ పెంచాం? అది పర్వాలేదు. ఏ స్కూల్లో? Very good.
నీకు చేసినట్టు. వెరీ గుడ్, వెరీ గుడ్, బాగుంది. చేసుకున్నానా?
ఓకే ఓకే ఓకే, నాకు అర్థం ఉందని చెప్పి ఆగా. ఫస్ట్ నువ్వు తీసుకో, తర్వాత మాట్లాడు. లేదు లేదు, మళ్ళీ
అందరూ వైట్ నుంచి ఉంటే అందరికి వచ్చింది.
నేను మళ్ళీ ఉందనుకుని ఆగా.
Plastic plants.
Creating plastic out of plants. First add. My name is Bala Prayagna. I'm studying 9th class. My project title is multitasking machine. వరి పంటలో 7 రకాల పనులు చేస్తుంది మేడం. వరి పొలం దున్నడం, నీళ్లు పట్టడం, దమ్ము తొక్కడం, విత్తనాలు ఎదపెట్టడం, కోత కోయడం, తురుపాల పట్టడం, ధాన్యాన్ని బియ్యంగా కూడా కన్వర్ట్ చేస్తుంది మేడం. ఇది
ఎంత ఉంటుందమ్మా కాస్ట్?
500 కన్నా సింపుల్గానే అయిపోతుంది సార్.
మనం చూపించు మామూలుగా మనం
2 lakhs, 1 lakh, 2 lakhs.
Sir, దానిలో మనం కన్వర్ట్ చేసుకున్న ఒక్కొక్కటి మోటార్ సంబంధించింది. దాన్ని బట్టి మనం పొలాన్ని బట్టి మోటార్ మనం అరేంజ్ చేసుకున్న విధానాన్ని బట్టి 1 or 2లో ఉంటుంది సార్. ఆల్రెడీ కేరళ వాళ్ళు అంతకుముందు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మోటార్ కోసం అంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్
ఇప్పుడు మిషన్ కటింగ్ వస్తున్నాయి కదా, అది 25 lakhs అన్నీ వచ్చేస్తున్నాయి.
మామూలుగా అయితే మనం
కొద్దిగా వెనక జరగండి అన్న, కొంచెం వెనక జరగండి.
రైస్
కెపాసిటీ బట్టి కాస్ట్ ఉంటుంది అంట.
చేసుకోవచ్చు
చేసుకోవచ్చా?
అది అయిన తర్వాత సార్
సార్, మీకు డౌట్ సార్, ఇదంతా లేబర్స్కి ఇప్పుడు లేబర్స్ తక్కువ అవుతారు కదా.
అదే మీ వివరాలు.
Okay, okay then bye. కింద ఎగ్జిబిషన్
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery.
Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి. Doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి. Doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి. Doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి. డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.